స్వాతంత్ర్యానికి ముందు నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక పెద్ద పార్టీ, 1885 నుంచి ఉన్న పార్టీ. మరి స్వాతంత్ర్యానికి ముందు, స్వాతంత్ర్యం తరువాత ఈ కాంగ్రెస్ పార్టీ మనకిచ్చింది ఏంటి అనే అంశం గురించి కూడా మాట్లాడుకోవాలి. ముందుగా మీరేమంటారు దీని గురించి?
కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటే దేశానికి కాంగ్రెస్ ఏం చేయలేదని అయితే చెప్పలేం. కాంగ్రెస్ చేసింది, మంచి చేసింది, చెడు చేసింది. చెడు కాస్త ఎక్కువ చేసింది, అది సమస్య. మంచి చేసింది, మంచి ఏం చేసింది అంటే ఖచ్చితంగా గాంధీ నెహ్రూనే మనకి 1947లో స్వతంత్రం వచ్చినప్పుడు దగ్గరుండి స్వతంత్రం తీసుకొచ్చిన వాళ్ళైతే వాళ్ళే. కానీ అంతకు ముందు ఎవరు లేరు అనే దుష్ప్రచారము మన టెక్స్ట్ బుక్కుల్లో కూడా జరిగింది. ఈ సోషల్ మీడియా ఇంత లేనప్పుడు స్కూల్ పాఠ్యపుస్తకాల్లో ఏది చెప్తే అదే వేదం కాబట్టి మనము దేశానికి స్వతంత్రం ఎవరు తెచ్చారంటే ఇప్పటికి కూడా మనకి 75 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఆగస్టు 15 రోజో జనవరి 26 రోజో మనం జెండా వందనం చేస్తే ఆ జెండా కర్ర దగ్గర గాంధీజీ ఫోటో కనిపిస్తుంది. ఎందుకు చంద్రబోస్ ఫోటో, సుభాష్ చంద్రబోస్ ఫోటో ఎక్కువ కనిపించదు? బాలగంగాధర్ తిలక్ ఏమైపోయాడు? లాలా లజపత్ రాయ్ ఏమైపోయాడు? అసలు భగత్ సింగ్ లాగా ప్రాణత్యాగం చేసిన అమరులు ఏమైపోయారు? అరబిందో లాంటి యోగులు ఏమైపోయారు? అంటే ఈ విధంగా గాంధీ నెహ్రూ అనే రెండు పేర్లు పెట్టి ఒక పెద్ద చరిత్రను మొత్తాన్ని కప్పేయడం జరిగింది. అది తప్పు తప్ప గాంధీ నెహ్రూ కాంట్రిబ్యూషన్ ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు చెప్తుంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు మొదటి ఎయిమ్స్ పెట్టింది, మొదటి ఐఐటి పెట్టింది నెహ్రూనే అని చెప్తుంటారు కదా, పెట్టారు. కానీ మనం బ్యాలెన్స్ చేస్తూ మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే నెహ్రూ చెప్పే ఐఐటీలు పెట్టడము, ఎయిర్పోర్ట్లు పెట్టడం అన్నీ చేశారు. కానీ సియాచిన్ వదిలేశారు, టిబెట్ని చైనా ఆక్రమించుకుంటుంటే ఏం పట్టనట్టు కోరుకున్నారు. ఇటువంటి చారిత్రక తప్పిదాలు చాలా చేశారు. పాకిస్తాన్ మన పట్ల దురుసుగా దుందుడుకుగా వ్యవహరించి కాశ్మీర్ సమస్య ఇప్పటికీ పీఓకే మన చేతిలో లేకపోవడానికి కారణం కూడా నెహ్రూనే. ఈ విధంగా నెహ్రూ చేసిన అంతర్జాతీయ అంటే మన దేశ సరిహద్దును కోల్పోయేలాగా చేశారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ ప్రకటించి మొత్తం అంటే కనీస హక్కుల్ని కూడా కాలరాయడం జరిగింది. ఇంకా తర్వాత రాజీవ్ గాంధీ వచ్చినప్పుడు శ్రీలంకకు మన సైన్యాన్ని పంపించి అనేక మంది మన భారతీయ సైనికుల్ని మనకు సంబంధం లేని విషయంలో దూర్చి చాలామంది ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు LTTE విషయంలో. ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు చేసిన మంచి ఉంది, దానికంటే ఎక్కువ చెడు ఉండడం అనేది విషాదం.